తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Ninety nine
ఖేలో కరీంనగర్-జితో కరీంనగర్ పేరిట కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో క్రీడోత్సవాలను ఎంకరేజ్ చేయాలని చెప్పే ఉద్దేశంలో భాగంగా మరి పార్లమెంట్ పరిధిలో అనేక రకాల క్రీడలను మరి పెట్టడం జరిగింది. ముఖ్యంగా కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ లాంటి మొత్తం కూడా కరీంనగర్ హెడ్ క్వార్టర్లో నిర్వహించడం జరుగుతుంది. క్రికెట్ మాత్రం పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలు ఆ నియోజకవర్గ పరిధిలో ఎక్కడికక్కడ మ్యాచెస్ నిర్వహిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మరి హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించి జమ్మికుంటలో నిన్నటి నుండి కూడా ఈ యొక్క క్రికెట్ ఆటలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు సెమీఫైనల్ మ్యాచ్ లో మా నాలుగు జట్లు తలపడగా రెండు జట్లు ఫైనల్కి వెళ్ళడం జరిగింది. అందులో ఉదయం జరిగినటువంటి మ్యాచ్ లో మన ఇల్లంతకుంట టీం సెమీఫైనల్ రావడం జరిగింది. మధ్యాహ్నం జరిగినటువంటి మ్యాచ్ లో వీణవంక టీం సెమీఫైనల్ రావడం జరిగింది. ఈ రెండు కూడా రేపు ఉదయం పది గంటలకు మరి ఫైనల్ మ్యాచ్ ఆడడం జరుగుతుంది. మరి వీరందరినీ కూడా ఈ రోజు గెలిచినటువంటి ఇద్దరిని రేపు రన్నర్ విన్నర్ ను కూడా ఎన్నుకొని వారికి షీల్డ్ ఇవ్వడమే కాకుండా కరీంనగర్ లో వీరిని ప్రమోట్ చేసి మరి మొత్తం ఈ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో వచ్చేటువంటి రన్నర్ విన్నర్ టీములతోని అక్కడ కూడా నాకౌట్ దశ నుండి మరి ఈ యొక్క నిర్వహణ జరుగుతుంది. చివరిలో ఫైనల్ గెలిచినటువంటి వారిని ఈ నెల ఇరవై తారీఖు రోజు మరి కేంద్ర మంత్రి చేతుల మీదుగా వారికి బహుమతి ప్రదానోత్సవం కూడా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు గెలిచినటువంటి ఇరు జట్లను కూడా నేను అభినందిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క క్రీడల ద్వారా మరి ప్రతి ఒక్కరు కూడా శారీరక దృఢత్వం ఉండడమే కాకుండా మానసిక ఉల్లాసం కలగడం, అందరి లోపల ఒక సోదరభావం కలిగి ఒక మంచి వాతావరణం కల్పించడం కోసం ఈ యొక్క క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి అందరూ కూడా ఈ రోజు మరి గ్రామాలకు అతీతంగా ఓడిన వాళ్ళు గెలిచిన అందరూ కూడా ఒక మంచి స్పిరిట్ తోని ఒక ఆదర్శవంతమైనటువంటి ఆటను ఈ రోజు కనబరిచేందుకు వారందరికీ కూడా నేను అభినందిస్తూ తప్పకుండా వీరు రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ నుండి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయిలో పోయి వీరి యొక్క కనబ ప్రతిభను కనబరిచి హుజురాబాద్ నియోజకవర్గానికి ఒక మంచి పేరు గుర్తింపు తీసుకొస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నా.
స్లోగన్.